ఎందుకంటే ప్రేమ కలిగిన సంఘంలో దేవుడు ఉంటాడు. ప్రేమ లేని దగ్గర ఎంత అద్దాల మేడైనా సరే ఉండడు. కాబట్టి కాదన్నా, అసలు మంచోళ్ళు అయితే మనం చేయొచ్చు, వాళ్ళేమో చండాలు పోళ్ళాయా అంటే మంచోడికి నువ్వు చేసేదే ఉంది. అసలు వాడు మంచోడైతే ఇంటోళ్ళే చేస్తారు కదా. స్తోత్రం. మంచోడు కాకనే కదా తన్నులు దీని రోడ్ల మీద తిరిగేది. వాడు మంచోడైతే ఇంటి వాళ్ళే చూసుకుంటారు, ఆ సమాజం వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు చెడిపోయిన వాళ్ళని బాగు చేయడానికే మనం పుట్టాం, చెడిపోయిన వాళ్ళని ఆదరించడానికే మనం పుట్టాం, కానీ మంచివాళ్ళని కాదు. ఒక దైవజనుడు నాతో అన్నాడు, ఊళ్ళో వాళ్ళ దెబ్బ కడుపు మండి, ఈ దరిద్రపూరు మామూలు పాపులు కాదు, వీళ్ళు మహా దుర్మార్గులు, నేను చేయనేడు సేవ అన్నాడు. మరి ఏడ చేస్తావు అన్నా. మంచోళ్ళని చూసుకొని చేస్తా అన్నాడు. మంచోళ్ళని నువ్వు బాగు చేసేది పిచ్చోడా? మంచోళ్ళని నువ్వు బాగు చేసేది ఏంది? చెడిపోయిన వాళ్ళని బాగు చేయడానికే కదా మనల్ని పిలిచాడు ఆయన. ఏమంటారు? నిన్ను ప్రేమించేవాడిని నువ్వు ప్రేమిస్తే అన్యుడికి నీకు తేడా ఏముంది? నిన్ను ద్వేషించేవాడిని సైతం ప్రేమించటమే కదా దేవుని బిడ్డ లక్షణం.